నరసిరావు పేడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ అరవింద్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా ఒకసారి లైట్ లాన్ చేయాలి తమ్ముడు లైట్ ఆన్ తమ్ముళ్ళు ఎలా ఉన్నారు ఇద్దానికి యుద్ధానికి రెడీయా సిద్ధంగా ఉండండి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఎరపతి నుంచి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మన ప్రేతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సగను కూడా స్వాగతం పలకండి ఉంది పలకండి తు నారా చంద్రబాబు నాయుడు గారు అమరాబాద్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఇదే ముంటే అహ్మరాబాద్ దారా లోకేష్ బాబు గారు జై తెలుగుదేశం తిరుగుబాటు వచ్చిల్ తెలుగుదేశం పార్టీ వచ్చిల్లా తెలుగుదేశం పార్టీ రాదలి గదలి అబాద్ చంద్రబాబు నాయుడు గారు హిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకండి పల్నాడు ముద్దు బిడ్డలారా పల్నాడు మహిళలారా అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకండి జై తెలుగుదేశం జై

ఈ రాష్ట్రాన్ని కొన్నాంధ్రప్రదేశ్ గా పిచ్చిదిద్దాం అనుకున్నాడు కదలిగా చదలిరా రాష్ట్రానికి భవిష్యత్తు చంద్రబాబు గారు సో మాత్రం మన పిల్లల నాయకుడు చంద్రబాబు గారు మరోసారి రాష్ట్రంలో భారీ దగ్గరతో ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిక్కబోతున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు గారు మీకోసం వచ్చారు రా కమలిరా

ரா நாயக்கால நராஜந்திர பாபு நாயக்கத்துவம் வர்த்தன் லாலி நராஜந்திர பாபு நாயக்கை ஜை பாபு ஜை பாபு ஜை பாபு ஜை பாபு ஜை பாபு రా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం యువ నాయకు రా లోకేష్ బాబు నాయకత్వం యువ నాయకు నాయకున్నారా లోకేష్ బాబు నాయకత్వం వర్తల్లాడి ఏర్పట్టేసిన నాయకత్వం ఏర్పట్టేసిన నాయకత్వం రా కదలిరా కదలిరా జగ నూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని ఉపదేయది దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే పల్లయ్యింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితో కదలిరా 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 నుది బండరాయి నడుగుతావా అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా తప్పుడు వాగ్గానాలకు తలనాడిస్తావా నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుతావా గొంతు పోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్ లేకుండా చేస్తున్నాడు మనకు కదలిగా కదలిగా కదలిరా కదలిగా కదలిగా కదలిరా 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 తిరుగుబాటు మనదిరా ఆదమాయుధమై అంతు చూడమందిరా కాగడా చితిని వెలిగిస్తుందని ఓటు వేసి నీచెయ్యే వేటు వేస్తుందని ఇంకా అమ్మ దురతముడ స్వర్ణాంఘ సాధ్యమని చూ కదలి కదలిద కదలిరా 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 మీజ కాపాలి ఇప్పుడు మాచెర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఎంతో అభిమానిస్తూ రేపు భారీ మెజారిటీతో గెలిపించబోతున్నటువంటి మాచెర్ల బ్రహ్మానంద రెడ్డి గారిని జూలకండి బ్రహ్మానంద రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరు కూర్చోవాలి నాయకులందరూ కూర్చోవాలి దయచేసి వేదిక మీద ఉన్న నాయకులందరూ కూర్చోవాలి దయచేసి ఇంకా మాట్లాడవలసిన నాయకులు ఉన్నారు దయచేసి సహకరించండి దయచేసి అందరు కూర్చోవాలి